నవంబర్ 26న రాజ్యాంగ పరిరక్షణ, ఎస్సీ ఎస్టీ హక్కుల సాధన కోసం చేపట్టిన హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు ఈరోజు మాల మహానాడు కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు కాడే శంకర్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణకు హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య, బొలుమల్ల సదానందం, ఎల్క రాజు, చొప్పదండి అసెంబ్లీ ఇన్ఛార్జి కునమల్ల చంద్రయ్య, పిట్ట మనోహర్, సంబోజి సునీల్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు. ఉమ్మడి జిల్లా నుండి మాలలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని.
ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పురస్కరించుకొని మనం కరీంనగర్ జిల్లా తరఫున, జిల్లా నుంచి చలో ఢిల్లీ కార్యక్రమానికి ఇచ్చేసిన మాల బాంధవులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నవంబర్ 26కు చలో ఢిల్లీ కార్యక్రమం ప్రోగ్రాం ఢిల్లీలో మాలలకు జరిగిన అన్యాయానికి ఈ ఎస్సీ వర్గీకరణ మీద, రోస్టర్ పాయింట్ మీద ఢిల్లీలో మాలలు గళం విప్పాలన్న ఆకాంక్షతోటి ఈ కార్యక్రమం ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ చేయనైనది. ఇప్పుడైనా కానీ ఏ గవర్నమెంట్ అయినా కానీ మనకు అన్యాయం చేస్తుంది అని అంటే ఇది ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అనుకుంటూ బీజేపీని అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ ఎస్సీ వర్గీకరణకు రోస్టర్ పాయింట్ మీద మాలల తడిబట్టతోటి గొంతు కోస్తుర్రు. ఇది మాత్రం బీజేపీ నాయకులారా ఇప్పటికైనా ఆలోచించి మాలలు అంటే ఏంటిది, మాలల సత్తా అంటే ఏంటిది తెలుసుకోవాలి. మొన్న జరిగినటువంటి మహారాష్ట్రల మాలల సత్తా ఏందో చూసిర్రు. రాను రాను మీకు బీజేపీకి మళ్ళోసారికి పుట్టగతులు సుతం ఉండయని సుతం చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు కరీంనగర్ జిల్లాలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చలో ఢిల్లీ కరపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన మాల బాంధవులందరికీ జై భీమ్ తెలియజేస్తూ, హలో మాల చలో ఢిల్లీ నవంబర్ 26వ తేదీన ఢిల్లీలో జంతర్ మంతర్లో జరగనున్న నిరసన కార్యక్రమానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి మాలలు, మాల అనుబంధ కులాల సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క రోస్టర్ విధానం పైన, మరి దళితుల పైన జరుగుతున్న దాడుల పైన, రిజర్వేషన్ పెంపు గురించి కానీ అనేకమైన సమస్యల మీద దాడులు చేస్తున్న మతోన్మాద పార్టీలకు తగిన గుణపాఠం చెప్పేటందుకు కరీంనగర్ ఉద్యమ బిడ్డలు అధిక సంఖ్యలో ఢిల్లీకి రావాల్సిన అవసరం ఉన్నది. మరి వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్యలో చిచ్చు పెడుతూ రోస్టర్ పాయింట్ జీవో, రోస్టర్ విధానంలో జీవో 19 తీసుకొచ్చి 22వ దాన్ని మళ్ళీ కేటాయించి మాలల నడిమిరగొట్టే పరిస్థితి చేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు జ్ఞానోదయం కల్పించాలంటే ఢిల్లీలో మన అందరం కలవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఇటీవల ప్రాంతంలో భారతదేశంలో అతి పెద్ద ఉన్నతమైన సుప్రీంకోర్టు జడ్జి పైన చెప్పుదాడి చేయడం, హర్యానాలో ఎస్పీని ఎస్పీ ఆయనిచ్చి ఆయనే చనిపోయేటట్టుగా మరి ప్రవేశపెట్టిన అక్కడున్న డీజీపీ కావచ్చు, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక దళిత ఎస్పీ చనిపోయే పరిస్థితికి వచ్చిందంటే ఐఏఎస్లకు ఐపీఎస్లకే రక్షణ లేదంటే సామాన్య మానవులకు రక్షణ ఎక్కడుందో ఒక్కసారి దేశాన్ని పాలిస్తున్న యొక్క బీజేపీ పార్టీకి సంబంధించిన అమిత్ షా కావచ్చు, మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, మేము కూడా మానవులమే, మేము కూడా మనుషులమే. ఏ పార్టీ అయినా ఏ రాజకీయమైనా మా యొక్క దళితుల పైన ఇంత దాడులు ఎందుకో ఒక్కసారి ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు ఆలోచించవలసిన అవసరం ఉంది. రానున్న తరంలో మాలమాదిగలు, దళితులను, బీసీలను చంపాలనుకుంటే మీ పార్టీకి ఎవడు ఓట్లేస్తాడు, ఏమైతుంది, మీ కథ ఏందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్ఎస్ఎస్ లో ఉన్న నాయకులారా, ఆర్ఎస్ఎస్ లో ఉన్న కార్యకర్తలారా, మేము కూడా సామాన్య మానవులమే. మేము కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ధర్మాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోనికి రాజ్యాంగ దీక్షలతో మేము రాష్ట్రాలలో, మరి గ్రామాలలో, జిల్లాలలో అంబేద్కర్ అడుగుజాడల్లో ముందుకు పోతున్న బడు బలహీన వర్గాలను రాజ్యాంగాన్ని గౌరవించే మాల మాదిగలకే ఈ దాడులా, మరి లేకపోతే మీ యొక్క అగ్రకులాలకి ఈ దాడులు ఉన్నాయా అని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ యొక్క మానవుల ప్రాణాలను కాపాడుతామని చెప్పి ప్రమాణాలు చేయడం కాదు, ప్రమాణాలు చేసి మర్చిపోవడం కాదు. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు మాలల పైన జరుగుతున్న దాడులకు మీరు వెంటనే అరికట్టకపోతే, రోస్టర్ విధానాన్ని సరి చేయకపోతే తగిన రానున్న కాలంలో మీకు తగిన గుణపాఠం చెప్పనీకి మాలలు అనేక చైతన్యమై గ్రామాలలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ జై మాల, జై భీమ్.